Hello friends, welcome to our channel. నేను దొంగతనంగా చేసిన వీడియో నా కొంప ముంచిందండి, సరేనా? ఏమైందో మీకు చెప్తాను. అంతకన్నా ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోబాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, చిన్న షాపింగ్ చేద్దామని చెప్పి మేము వెళ్ళాం అనమాట. ఎర్లీ మార్నింగ్ 6కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఫస్ట్ మాకు ఇవ్వనని చెప్పారు. ఒకటి రెండు మేము ఇవ్వమండి, ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మీరు అమ్మేదానికైతే ఇది ఇస్తామని చెప్పారు. సో మేమంటే 4-5 శారీస్ తీసుకుంటామండి అని చెప్పాను, కాటన్ శారీస్ అవి. సో ఫస్ట్ ఊ అన్నా కానీ మళ్ళీ సరే ఇస్తాం రండి అని చెప్పారు. సో మేము చూసుకున్న కాటన్ శారీస్ సూపర్గా ఉన్నాయి. ఈ సీజన్లో మనకు చాలా ప్రింటెడ్ కాటను అన్నీ చాలా రకాలు ఉన్నాయి. స్టార్టింగ్ మనకు 200 నుంచి అవైలబుల్గా ఉన్నాయన్నమాట కాటన్ శారీస్. ఇది వచ్చి 300 రూపీస్ అనమాట దీని కాస్ట్, మీకు కనిపించే శారీ కాస్ట్. సో చూడండి ఫ్రెండ్స్, అంటే ఇది దొంగతనంగా తీసాను అనమాట, అంటే వాళ్ళు ఏమంటారు అని చెప్పి. సో ఇవి మొత్తము, ఈ మొత్తం కాటన్ శారీసే, కాటన్ శారీస్ ప్లస్ మనకు ఫ్యాన్సీ శారీస్ అనమాట. మేమైతే కాటనే చూసాము కాబట్టి మీకు ఎక్కువ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. సో లోపల వైపు వెళ్ళానమాట. ఈ శారీ చూశాను, ఎందుకో నాకు కలర్ కాంబినేషన్ నచ్చింది. దీంట్లో ఇంకో కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా 400 రూపీస్ కాస్ట్ ఈ శారీసు. ఈ మొత్తము ముందు పెద్ద గోడౌన్ అనమాట. మిద్ది మీద ఇంకా పెద్ద షాప్ అండి వీళ్ళది. హోల్సేల్గా అంటే అమ్మే వాళ్ళు మ్యాక్సిమం నెల్లూరు జిల్లా, నెల్లూరు డిస్ట్రిక్ట్ బయట నుంచి ఊరు వాళ్ళు, అంటే గూడూరు అలాంటి అలా వైపు వాళ్ళందరూ మా ఇటువైపే ఈ షాప్కి మ్యాక్సిమం వస్తారనమాట. బట్టలు కొని అమ్ముతారు. ఇక్కడ కొంచెం రీజనబుల్ రేటు ఉంటుందని చెప్పి వస్తారు. ఒకటి రెండు అయితే మనకు ఎక్కువే నార్మల్ కాస్ట్ వేస్తారు. అదే మనకు ఎక్కువ తీసుకుంటే మటుకు తక్కువ కాస్ట్కి వాళ్ళు వేస్తారన్నమాట. మొత్తం కంపెనీ కాటన్స్ అని చెప్తారు. సో చూడండి ఫ్రెండ్స్, ఎన్నో డిజైన్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి వచ్చి మొత్తము నార్మల్గా ఇవి చెక్స్ వచ్చే కాటన్స్, ప్రింటెడ్ కాటన్స్, ఫ్లవర్స్ వచ్చి చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. ఇవి వచ్చేసరికి మనకు సిల్క్ శారీస్ అనమాట. ఇది 150 రూపీస్ కాస్ట్. ఇది నార్మల్గా అయితే మనం రంజాన్ నెలలో మేము కొంచెం పేదవాళ్ళకి ఏంటంటే ఇలా 150 200 రూపీస్ చాలామంది ఇలానే ఇస్తారనమాట. శారీస్ ఇస్తే మంచిదని చెప్పి మనీ ఇస్తారు, శారీస్ అన్ని పంచుతారనమాట. ఇవి వచ్చేసరికి లైనింగ్లు మనకు తాన్లో అవైలబుల్గా ఉంటాయి. నార్మల్గా మనకు వచ్చి ఇది వచ్చి సిల్క్ శారీస్ అనమాట. ఇవి దీంట్లో ఇప్పుడు 180 రూపీస్, 120 రూపీసు ఇలా రేటు ఉంది మనకు. స్టార్టింగ్ 120 నుంచి స్టార్టింగ్ అనమాట. ఇది తాను లైనింగ్స్ అనమాట. నేను అడిగాను లైనింగ్ ఎంత ఎంత అమ్ముతారండి అంటే నేను బయట నుంచి 45 రూపీస్ తీసుకొస్తాను మీటర్, 40 రూపీస్ ఒక దగ్గర తీసుకొస్తాను, 45 ఒక దగ్గర తీసుకొస్తాను. అదే నార్మల్గా నేను ఒక షాప్ పెట్టుకున్నాను అనమాట. అంటే మనం తక్కువలో, అంటే రెగ్యులర్గా మీ షాప్ కోసం మాకు తక్కువలో ఇవ్వండి అని చెప్పి, సో వాళ్ళు 38 రూపీస్కి మనకు ఇస్తారనమాట. సో ఇక్కడ అడిగితే తాన్లు నా షాప్లో పెట్టుకుందామని నేను రేట్ అడిగితే మనకు 32 రూపాయలు మీకు మీటర్లో వస్తుందని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు కాదు, మనీ ఉన్నప్పుడు తీసుకొని వద్దామని చెప్పి అనుకున్నాను ఫ్రెండ్. సో ఇది వచ్చేసరికి ప్లెయిన్ శారీస్ అనమాట, షిఫాన్ శారీ 300 రూపీస్ కాస్ట్ పడింది. ఇది నార్మల్గా చూశాను నేను, ముందు నా మనసు లాగింది దీంట్లో ఏదైనా పిల్లలకి కుడదామని చెప్పి. సో మళ్ళీ కామ్ అయిపోయాను, వద్దులే ఇప్పుడు డబ్బులు లేవని చెప్పి నేను గమ్ముగా అయిపోయాను అనమాట. సో ఇవి వచ్చి అన్ని కలర్స్, మనకు కలర్స్ సూపర్గా ఉన్నాయి. సో నాకు ఈ కలర్ నచ్చింది. ముందు అడిగా అనమాట రేట్ ఎంత అయిందని చెప్పి. షిఫాన్ చూశారు కదా, 300 రూపీస్ అని చెప్పారు, 280కి ఇస్తామని చెప్పారు. ఓకే అని పక్కన పెట్టాను, కానీ నేను లాస్ట్లో నేను తీసుకోలేదు, అలానే గమ్ముకు పెట్టి వచ్చేసాను అనమాట. సో ఇక్కడ మనకు చాలా అవైలబుల్గా ఉంటాయి, అంటే అండర్ గార్మెంట్స్, బనీన్లు, తర్వాత లో పావడాలు అన్నీ అనమాట. వర్క్ శారీస్, బ్లౌజ్ పీసులు అన్నీ బండల్గా తీసుకోవాలి. సో ఇవి వచ్చేసరికి మొత్తము మేట్ల మీద బ్లౌజ్ పీసులు సెట్ చూడండి, సెట్స్ అంటే మొత్తం ప్యాక్ ప్యాక్ తీసుకోవాలన్నమాట మనము. సో ఈ శారీ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది, కలర్ పిచ్చ పిచ్చ నచ్చింది. సో ఎంత అని అడిగాను, 1400 అని చెప్పారు. గమ్ముగా తీసి పక్కన పెట్టేసాను అనమాట. కలర్ కాంబినేషన్ భలే ఉంది, నాకు సూపర్గా నచ్చింది. సో ఇవన్నీ లైనింగ్స్, ఫోన్ కొంచెం అటు ఇటుగా పెట్టేశాను, ఏమనుకోబాకండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చాను చూడండి శారీ దగ్గరికి నేను, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ నా కళ్ళు మనసు అటు వెళ్ళారనమాట. కానీ చాలా కంట్రోల్ చేసుకున్నాను నేను, కంట్రోల్ చేసుకొని వద్దు వద్దు అని వచ్చేసాను. సో ఇది కూడా మళ్ళీ రేట్ అడిగాను అనమాట, ఇది 400 అని చెప్పారు ఈ శారీ. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అసలు మజా ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. నేను ఇది తీస్తూ ఉన్నాను అనమాట. తీస్తూ ఉన్నప్పుడు
సో ఇవి చూస్తూ ఉన్నాం అనమాట మేము. ఈ శారీస్ తీసుకున్నాము, ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. ఇది 350 రూపీస్ ఈ శారీ పడింది మనకు. సో దీంట్లో ఈ కలర్ తీసుకున్నాము. సో ఇక్కడికి వచ్చేసరికి నేను తీస్తున్నాను అనమాట వీడియో. ఇది వచ్చి వాళ్ళు మన మనీ కడతాం కదా, దాన్ని ఏమంటారు, కౌంటరు. ఈ కౌంటర్ ఉండే రూమ్ అనమాట. ఇక్కడ శారీస్ అన్నీ మేము చూస్తూ ఉన్నాను, ఎంత అని కాస్ట్ అడిగాను. సో నేను అలా చూసేసరికి అక్కడ ఉంటారు కదా వర్కరు, ఆ వర్కర్ వచ్చేసి ఏంది మేడం మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు వీడియో అని చెప్పి అడిగారు. నాకైతే అసలు ఒక రకంగా అయిపోయింది. లేదండి నేను సేల్స్ చేస్తాను అనమాట, సో నేను చూపించేదానికంటే లేదు మేడం మా ప్రాబ్లం మాకుంటుంది కదా అందుకని చెప్పారు. సో ఈ విధంగా నేను ఇరుక్కున్నాను ఫ్రెండ్స్, చూసారు కదండి.